హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్. ఇక్కడ విందుగానంకి లేదు అండ్ సుర్రు సూపర్ అనిపించే ఈ సమ్మర్కి సలసల్లగా సగ్గుబియ్యం సలాడ్ అయితే చేశానండి. నిజంగా సూపర్ ఉంది టేస్ట్, చాలా బాగుందండి. నిజంగా వీడియో కోసం చెప్పట్లేదు, నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. నిజంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్కి కమిట్ అయిపోయి కిచెన్ మొత్తం కుంభమేళా చేసేస్తారండి, అంతా బాగుంటుంది టేస్ట్. ఇంట్లో ఉన్న వాటితోనే నేను ఎలా చేసుకున్నాను ఏంటనేది తప్పకుండా చూసి చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ అయితే నేను ఒక బౌల్ తీసుకొని పాలైతే హాఫ్ లీటర్ తీసుకున్నానండి. ఫుల్ క్రీమ్ అయితే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, నార్మల్ పాలైతే ఏం అవసరం లేదండి. ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాను. మంచిగా కొద్దిసేపు ఉడకబెట్టానండి ఒక పొంగొచ్చే వరకు. ఈ లోపల సగ్గుబియ్యము సన్నది తీసుకున్నాను నేను. సో దాన్ని ఇంకా వాష్ చేసేసి ఆ పాలు పొంగొచ్చింది కదా అందులోకి వేసేస్తున్నానండి. వేసేసి కాసేపు కలిపి మూత పెట్టేశాను ఒక టూ మినిట్స్. మీరేమన్నా ఇన్ కేస్ ఒక లావు సగ్గుబియ్యం తీసుకున్నారనుకోండి, దాన్ని కాసేపు నానబెట్టి వేయండి, అప్పుడు బాగా ఉడికిపోతుంది, గుడ్లు గుడ్లుగా వస్తుంది. ఇంకా నేను ఒక టూ మినిట్స్ మూత పెట్టి తీసాను చూడండి, నాకు మంచిగా ఉడికిపోయింది సన్నది కాబట్టి. సో ఇంకా మంచిగా అలా అయిన తర్వాత స్వీట్నెస్కి తగిన చక్కెర అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఎంత స్వీట్ తింటారో దానికి తగ్గట్టు యాడ్ చేసుకోండి. నేను ఇంకా యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసేసానండి, సిమ్లో పెట్టేసాను. ఇప్పుడు ఇందులోకి కస్టర్డ్ పౌడర్ కొద్దిగా వేసుకుందామండి, చాలా బాగుంటుంది. సో లేకపోతే పర్లేదు. ఇంకా కస్టర్డ్ పౌడర్ అయితే నేను ఒక స్పూన్ తీసుకొని ఒక బౌల్లోకి వేసేసి కొద్దిగా పాలు వేసేసి మంచిగా మిక్స్ చేసేసానండి, ఉండలేమీ లేకుండా. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ సగ్గుబియ్యం పాలలోకి అయితే ఈ కస్టర్డ్ వేసేసి మంచిగా మిక్సో మిక్స్ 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 చేస్తూనే ఉండాలండి. వేసిన వెంటనే అలా వదిలేసారనుకోండి, పాలు విరిగిపోయినట్టు గుడ్లు గుడ్లుగా ఒకలాగా వచ్చేస్తుంది. సో వేసిన తర్వాత వెంటనే ఇలాగా మిక్స్ చేసామనుకోండి, క్రీమీ లాగా చాలా బాగా వచ్చేస్తుంది చూడండి. ఇంకా మంచిగా మిక్స్ చేసేసి దీనైతే నేను పక్కన పెట్టేశానండి, కాసేపు అలా వదిలేసాను చల్లారని అని. ఈ లోపల ఇంట్లో ఏమేమి ఉందో అవన్నీ ఫ్రూట్స్ అని నేను చిటికేసి అన్నీ వచ్చేసాయి, ఇంకా కట్ అయిపోయాయి. సో ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ రెడీగా పెట్టేసుకున్నానండి. ఇప్పుడు అది చల్లారింది కదా, ఒక గాజు బౌల్ అయితే తీసుకున్నాను. అందులోకి ఆ మొత్తం సగ్గుబియ్యం పాలనైతే ఆ బౌల్లోకి వేసేసి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఆల్రెడీ చల్లారింది కదా కాసేపు. సో ఇంకా కొంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత మళ్ళీ తీసుకొచ్చి ఆ బౌలు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ అన్నీ అందులోకి వన్ బై వన్ యాడ్ చేసేసి ఇంకా లాస్ట్లో డ్రై ఫ్రూట్స్తో అలా అలా వేసుకొని మళ్ళీ కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, అలానే కూడా తినేసేయచ్చు. ఎందుకంటే ముందుగా కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి. ఇంకా మొత్తం మిక్స్ చేసి అలా అలా తింటూ ఉంటే అబ్బాబాబా నిజంగా ఆకాశంలో చంద్రుడు మన ముందొచ్చినట్టు ఎంత బాగుంటుందో, నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి, నిజంగా టేస్ట్ మిస్ అయిపోతారండి మీరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్లో వీడియోస్ నచ్చితే. ఉంటాను, బాయ్ బాయ్.